వైకుంఠపాళి ఆటలు రాష్ట్రానికి వద్దని, అభివృద్ధి, పేదరిక నిర్మూలన దిశగా ముందుకు సాగేందుకు ప్రజలంతా సహకరించాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సభలో పాల్గొన్న సీఎం YCP విష రాజకీయాలు చేస్తోందంటూ విరుచుకుపడ్డారు. రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడుతున్న వారిని భూస్థాపితం చేస్తామని హెచ్చరించారు. లక్షల మంది పారిశ్రామికవేత్తలను తయారు చేయడాన్ని లక్ష్యంగా పెట్టుకున్నామన్న సీఎం 10 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ఎంఓయూలు కుదుర్చుకున్నట్లు ప్రకటించారు.
స్వర్ణాంధ్ర కల సాకారం కావాలంటే ప్రజల ఆలోచనా విధానం మారాలని సీఎం చంద్రబాబు అన్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సభలో పాల్గొన్న సీఎం పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేశారు. అంటువ్యాధులు రావడానికి ప్రధాన కారణం చెత్త, అపరిశుభ్రత అని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం చెత్తపై పన్ను వేసింది గాని చెత్త మాత్రం తీయలేదని ఆక్షేపించారు. అక్టోబర్ 2 నాటికి రాష్ట్రంలో చెత్త కనిపించదన్న ముఖ్యమంత్రి ఆ దిశగా పనిచేస్తున్నట్లు చెప్పారు. చెత్త నుంచి సంపద సృష్టించే మార్గాలను ప్రజలకు అందిస్తున్నట్లు తెలిపారు.
పోయిన గవర్నమెంట్ మీరు చూశారు, చెత్త మీద పన్నేశారు కానీ చెత్త కూడా తీలే. మామూలుగా 85 లక్షల మెట్రిక్ టన్నులు చెత్త అన్ని టౌన్స్ లో పరేసి మున్సిపాలిటీలు చెత్త చేసి వదిలిపెట్టారు. ఈ రోజు ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచించాం, మా మంత్రికి చెప్పాను, మా డిపార్ట్మెంట్ చెప్పాను, అక్టోబర్ 2వ తారీఖు నాటికి 85 లక్షల చెత్త చెదారం ఏదైతే మున్సిపాలిటీస్ లో ఉందో అన్ని క్లీన్ చేసే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాం. తప్పకుండా 100కి 100% జయప్రదం అవుతుందని చెప్పి మీ అందరికి హామీ ఇస్తున్నా. చెత్తని ఏ విధంగా సంపద చేయొచ్చునో ఆలోచిస్తున్నాం. ఒకప్పుడు మీ ఇంట్లో దోచుకునేవారు, ఈ ప్రభుత్వం మీ ఇంట్లో వేస్ట్ ను కూడా 10 రూపాయలు ఇచ్చే మార్గం చూపిస్తుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది గడిచిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా.
సూపర్ 6 అసాధ్యమన్నవారు ఇప్పుడు నోరు మెదపడం లేదని సీఎం ఎద్దేవా చేశారు. సూపర్ 6 ను సూపర్ హిట్ చేసి చూపించామన్నారు.
స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం ఏమమ్మా ఆడబిడ్డలు, ఉచిత బస్సు అంటే ఎగతాళి చేశారు. ఇప్పుడు ఏమి బాధ లేదు. చంద్రన్న పేరు చెప్పి బస్సులో ఎక్కి, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి బస్సులో ఎక్కి జల్సాగా వెళ్ళిపోవచ్చు మీరు. దీనికంటే సంక్షేమం ఏమైనా ఉంటుందా ఆడబిడ్డలు? మీరే చెప్పండి. అన్ని ప్రోగ్రాముల కంటే విజిబుల్ గా ఉచిత ప్రయాణం సూపర్ హిట్ అని మరొకసారి తెలియజేస్తున్నా. సూపర్ 6 సూపర్ హిట్, అవునా కాదా?
వైకుంఠపాళి ఆటలు రాష్ట్రానికి వద్దన్న ముఖ్యమంత్రి వైసీపీ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేస్తేనే ఏపీకి భవిష్యత్తు ఉంటుందన్నారు. అమరావతి మునిగిపోయిందని వైసీపీకి చెందిన పేపరు, టీవీలు దుష్ప్రచారం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరెన్ని అసత్య ప్రచారాలు చేసినా ప్రపంచంలోనే గొప్ప నగరంగా అమరావతిని తీర్చిదిద్దుతామన్నారు.
నేను ఎక్కడికి పోయినా నన్ను అడుగుతున్నారు, మీరు బాగానే పనిచేస్తున్నారు, బీజేపీ ఉంది, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పనులు బాగానే చేస్తారు అని సంతోషపడి అందరూ అడుగుతున్నారు. కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, మళ్ళీ ఆ భూతం లేదని గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు.
ఈ భూతాన్ని పాతాళంలో కంట్రోల్ చేశాం, ఇంకా తిరిగి రాదని చెప్పాను. కానీ ఇక్కడ చూస్తే అరుంధతి సినిమా చూశారా మీరు? ఏంటి డైలాగు? నిన్ను వదల బొమ్మాళి వదల, నిన్ను వదలనంటా ఉంది. ఈ భూతం మళ్ళా పైకి వస్తా ఉంది. అమరావతి మునిగిపోయిందని ప్రచారం. నేను ఒకటే చెప్తున్నా, అమరావతి మునగలేదు, మునిగిపోయింది మీ పార్టీ. భవిష్యత్తులో పైకి రాకుండా భూస్థాపితం కాబోయేది మీ పార్టీ కానీ అమరావతి కాదు. అమరావతి ప్రపంచంలోనే ఒక బ్రహ్మాండమైన నగరంగా తయారవుతుంది, తయారు చేస్తాం.
2027లో పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని సీఎం పునరుద్ఘాటించారు. అమృత్ పథకంలో భాగంగా పెద్దాపురం, సామర్లకోట మున్సిపాలిటీల్లో 75 కోట్ల రూపాయలతో ఇంటింటికి మంచినీటి కుళాయి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. P4 పేదలకు వరంగా మారిందన్న సీఎం ఉన్నవాళ్లు పేదలను దత్తత తీసుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో స్వచ్ఛతకు పాటుపడుతున్న వారికి అవార్డులు అందజేస్తామని తెలిపారు.
అక్టోబర్ 2 గాంధీ జయంతి. ఆ రోజున మనం పెద్ద ఎత్తున అవార్డ్స్ ఇవ్వాలని ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. 15 రకాలుగా అవార్డ్స్ ఇస్తున్నాం. ఎవరైతే సమాజం కోసం పనిచేస్తారో వాళ్ళని రికగ్నైజ్ చేయాలని ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నాం. బెస్ట్ సోషల్ మీడియా ఎంగేజ్మెంట్ కూడా చేస్తూ ఎక్కడికక్కడ ముందుకు పోతున్నాం.
కార్యక్రమం అనంతరం బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేందుకు ముందుకు వచ్చిన వారిని సీఎం చంద్రబాబు సత్కరించారు.